అందరికీ నమస్కారాలు. ఈరోజు మన వైయస్సార్సీపి పార్టీ నాయకులైతేనేమి, వైయస్సార్సీపి కార్యకర్తలు అయితేనేమి, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు, అలాగే బూత్ కమిటీ మెంబర్లతో కలిసి మేము బుడగ జంగాల కాలనీ మరియు రాజా కాలనీ, ఎస్సీ కాలనీకి ప్రతి గడప గడపకు ప్రచారం చేస్తున్నాము. అట్లాగే మేము ప్రతి గడపలో మా నవరత్నాలు ప్రతి ఒక్కరికి అందినాయి. ప్రతి ఒక్కరు ఓటు మేము ఫ్యాన్ గుర్తుకేస్తామని అవ్వాతాతలు అంటున్నారు, సంతోషంగా అంటున్నారు. మరి మేము ఫ్యాన్కే వేస్తాము. చంద్రబాబు నాయుడు ఏదో రకంగా పింఛన్లు ఇంటికి రాకున్నట్టు వాలంటీర్లు అడ్డుకోవడం చాలా దౌర్భాగ్యము. ఈరోజు చాలా పెద్ద అవ్వాతాతలు ఎంతో మంది చనిపోతున్నారు. కాబట్టి మరి మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తే మా ఇంటికే వస్తుందని వాళ్ళు అవ్వాతాతలు ఆశిస్తూ మేము రెండోసారి కూడా రెండు ఓట్లు కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకేస్తున్నామని మమ్మల్ని వాళ్ళు అంటున్నారు. ఈసారి మా మండలం నుంచి మన ఇర్పాక్షన్నకు మరియు బివి రామయ్యకు భారీ మెజార్టీ మీద గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నాము. అలాగే ముస్లిం మైనార్టీలు గుర్తుంచుకోండి, ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీలు గుర్తుంచుకునే సమయము ఈరోజు. ఈరోజు 4% రిజర్వేషన్ మీద నిలబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి. ఎస్సీలకైతేనేమి, బీసీలకైతేనేమి, ఎస్టీలకైతేనేమి న్యాయపరంగా ఆయన అన్ని సౌకర్యాలు కల్పించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు డబ్బు కాసుపడి అన్ని పార్టీలకు చేయనుకుంటూ ఉండడం ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు 4% రిజర్వేషన్ విషయంలో నిన్న మన జగన్మోహన్ రెడ్డి మాటకు కట్టుబడి ఉండి ఎవరు చెప్పినా వినే పరిస్థితి లేదు. ఆ 4% రిజర్వేషన్ కొనసాగిస్తానని ప్రతి ఒక్కరికి మన జగన్మోహన్ రెడ్డి నిన్న అనడం జరిగింది. 4% రిజర్వేషన్ నడపడంలో ఒక ధీటమైన వ్యక్తి ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డిని తెలియజేస్తున్నాను.
జై జగన్, జై జగన్.
మీడియా మిత్రులకు, హొళగుంద సోదరులకు, అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, హొళగుంద వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు మనము ఈరోజు ప్రజారథంతో ఇక్కడ ఏ లీడరు లేడు, మొత్తం కేడరే ఉండేది. ఈడ లీడర్ అంటూ ఎవరు లేదు, మొత్తం కేడరే. మన పార్టీలో లీడర్ అనేవాడు లేదు, ప్రతి మనిషి లీడరే, ప్రతి కుటుంబం లీడరే. ఇది ఎందుకంటే దీంతో విరూపాక్షన్న ఈ దెబ్బకు భయపడి పక్క జిల్లాల నుంచి తెప్పించుకున్నారు ఈరోజు ప్రచారానికి. ఎవరు వచ్చినా, కనీసం మా ఊర్లో చంద్రబాబు నాయుడు వచ్చి ప్రచారం చేసినా విరూపాక్షన్నకు మెజారిటీ ఇస్తామని ఈ సభాముఖంగా అందరి తరపున నేను
నాయకత్వం.